Hi, welcome to shiva sai food. ఈరోజు నేను తొలి ఏకాదశికి ప్రత్యేకంగా చేసే జొన్న పేలాల పిండిని తయారు చేసి మీకు చూపించబోతున్నాను. మనకి ఇప్పుడు తొలి ఏకాదశి రోజున జొన్న పేలాల పిండి తయారు చేస్తుంటాం కదా దేవుడికి నైవేద్యం కోసం. దానికోసం మనం ఒక కప్పు జొన్నలు తీసుకోండి. మీ దగ్గర ఏ జొన్నలు ఉంటే ఆ జొన్నలను తీసుకోండి. వాటిని నీట్గా చేసిన తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి దాంట్లో వాటర్ వేసి కొంచెం మరిగించండి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో ఈ జొన్నలని వేసేయండి. పైనకి కొంచెం ఏమైనా డస్ట్ లాగా వస్తే తీసేయండి. మరీ ఎక్కువసేపు మరిగించి ఉడికించాల్సిన పని లేదండి. మనకు కొద్దిసేపు ఇలా మరిగితే సరిపోతుంది. జొన్నలు అనేటివి ఇలా పైనకి వస్తున్నప్పుడు చూసారు కదా, జొన్నలు ఇలా పైనకి వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్ట్రెయినర్తో దీన్ని వడపోసుకుందాం. వాటర్ ఏం లేకుండా మొత్తం ఇలా వడపోసేసుకోండి. చూసారు కదా, ఇలా వడపోసుకున్న తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ పైన ఈ జొన్నల్ని వేసుకొని తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ అయినా ఆరబెట్టేసుకోండి. లేదంటే మీరు ఈ ప్రాసెస్ని ముందు రోజు నైట్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 2 గంటల్లో ఈ తడి అనేది ఆరిపోతుంది. చూడండి, ఇలా తడి మొత్తం ఆరిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా తడి మొత్తం పోయిన తర్వాత స్టవ్ పైన ఏదైనా మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. ఏదైనా పర్లేదు, నాన్ స్టిక్ అయినా సరే, ఇనుప కడాయి అయినా పర్లేదు. దీంట్లోకి కొంచెం కొంచెంగా పేలాలు చేసుకోవడం కోసం కొన్ని కొన్ని జొన్నల్ని వేసేసి ఇలా వేయించుకోండి. మనకు కొంచెం పాపాప్ అవుతున్నప్పుడే కొంచెం మూత పెట్టేసేయండి, పైన చిట్లకుండా ఉంటాయి. మూత అనేది మొత్తం క్లోజ్ చేయకుండా మనకు సైడ్ కొంచెం వదిలేసేయండి, ఆవిరి అనేది బయటకు వెళ్ళిపోయేటట్టు. చూడండి, పేలాలు అనేటివి ఇలా రెడీ అవుతాయి. మిగతా వాటిని కూడా మనం సేమ్ ప్రాసెస్లో ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. జొన్నల్ని వేసిన తర్వాత కొంచెం ఇలా కలిపేసి చూడండి, ఇలా పాపప్ అవుతున్నప్పుడు చూసారు కదా, ఇలా పటపట అంటున్నాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసేయండి. చూసారు కదా, మూత అనేది సైడ్కి ఇలా కొంచెం ఓపెన్ ఉంచండి, తేమ రాకుండా. చూడండి, మిగతా అన్నింటినీ కూడా ఇలాగే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత బాగా పొంగాయో చూసారు కదా. మీకు ఒకవేళ మొత్తం పేలాలు ఇలా కాకపోయినా ఒక 80% ఇలా పొంగినా సరిపోతుంది. మనం ఎలాగో పిండి చేసుకుంటాం కాబట్టి. చూడండి, మిగతా వాటన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా పేలాలు రెడీ అయిపోయిన తర్వాత మనం వీటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని. చూడండి, మిక్సీ జార్లో వేసేసి ఇప్పుడు పొడి చేసుకుందాం మనం.
చూడండి, ఇలా సన్నం పొడిగా చేసుకోండి. మీకు కావాలంటే కొంచెం బరకగా అయినా ఉంచుకోవచ్చు, ఇంకా సాఫ్ట్గా అయినా దీన్ని మిక్సీ పట్టుకోవచ్చు మనం. ఇలా పొడి చేసిన తర్వాత మనం ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. అంటే ఒక సగం వరకన్నా ఒక బౌల్లో వేసుకొని కొంచెం ఉంచుకోండి మిక్సీ జార్లో. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోండి. ఒకవేళ మీకు బెల్లం ఇంకా ఎక్కువ కావాలి, స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం తీసుకోవచ్చు. దాన్ని మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేసి ఇప్పుడు రెండింటిని ఒక దగ్గర కలిపేసుకోవాలి. కావాలంటే మీరు కొంచెం దీంట్లో డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టి అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి ఈ తొలి ఏకాదశి నాడు దేవుడికి నైవేద్యంగా పెట్టేసేయండి. చూసారు కదా, ఇది దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది హెల్త్ కూడా చాలా మంచిది. చూసారు కదా, తొలి ఏకాదశి ప్రత్యేక ప్రసాదం రెడీ అయిపోయింది. జొన్న పేలాలు పిండి ట్రై చేయండి. Thank you for watching.